హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము చెనక్కాయలు కోస్తున్నాము. మొన్న చెనక్కాయలు పీకామని చెప్పాం కదా, వాటికి ఇగోండి కోస్తున్నాం. ఇలా కోసుకోవాలి. ఒక నిమిషం ఉండు దివ్య.
డాడీ తల మీద కొట్టాడు.
ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్ చెనక్కాయలు అనేది. అసలైతే ఒకప్పుడు కానీ మిషన్లు వచ్చినాయి కానీ అంతకుముందు మిషన్లు లేవు. ఇలా ఇలా పీకిని 2 రోజులు ఉంచి వాటిని బాగా దులిపి పెద్ద పెద్ద కొట్లు వేస్తే ఒక్కొక్క కొట్టకాడ నలుగురు ఐదుగురు కూర్చునేవాళ్ళు.
కొవ్వ.
కొవ్వ వేస్తే ఆ కొట్ట దగ్గర ఐదుగురు నలుగురు కూర్చుంటే ఇది ఇలా కోసేవాళ్ళు. ఇలా పట్టుకుని ఇలా ఒక్కసారిగా ఇదిగో చూడండి వచ్చేసింది. అంతే సింపుల్, కాయలు కోయటం సింపులే.
పూర్వం ఇప్పుడు కాదు.
ఇప్పుడైతే మిషన్లు వచ్చేసి వీటిని తీసుకెళ్ళి మిషన్లో వేసేస్తే కాడకు కాడ కాయలు కాయలు వస్తాయి, అసలు చక్కగా వస్తాయి అన్నమాట.
లేటెస్ట్ వచ్చినాయి అంట టెక్నాలజీ. సపరేట్ అయిపోతుంది.
మేమండి చిన్నపిల్లలప్పుడు మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చిన్నపిల్లలప్పుడు ఈ పిందెలు ఉంటాయి కదా, ఇవి భలే వగరగరగా తీయగా ఉంటాయి అని తినేవాళ్ళమే. కానీ అంతగా బాగోవు, కానీ ఇష్టంగా తినేవాళ్ళమే. వగరగరగా తీయగా అంటే ఓ రకమైన టేస్ట్ అది అలా అన్నమాట. వీటిని మా ఊరు ఎత్తుకెళ్తున్నాను ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా వేరుశెనగకాయలు కృష్ణా జిల్లా ఎత్తుకెళ్తున్నాము. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో, కానీ ఊరలేదు పెద్దగా. రైతుకి ఎప్పుడూ నష్టమే ఫ్రెండ్స్, లాభం అనేది లేదు అసలు.
రైతులు చెయ్యనండి.
ఏదో చేస్తున్నాము అంటే ఏదో చేస్తున్నాం, వ్యవసాయం చేస్తున్నాం కానీ ఏమి రాబడి ఏమి లేదు ఫ్రెండ్స్.
రైతే రాజు.
రైతు రాజు అంటారు కానీ రైతు ఏం రాజు కాదు అసలు, అంతా నష్టం. చూడండి ఫ్రెండ్స్ కాయలు ఇలా ఇలా కాడలు ఇలా వంచేసుకోవాలి. ఇలా వంచేసుకుని ఇది ఇలా అనాలి. ఇలా అని ఒక్కసారి ఇలా గుప్పిట్లోకి తీసుకుని ఇలా అంటే గుప్పిట్లోకి వచ్చేస్తాయి కాయలు. చూసారా? ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా కాయలు సపరేట్ చేసుకోవాలి. ఈ 2 కాడల్ని ఇలా పెట్టేసేయాలి. 2 చెట్లు ఇవి, ఒక్క చెట్టు కాయలు కాదు. చూడండి ఇలా అని అదిగండి, కాడకు కాడ వచ్చేసింది, కాయలు కాయలు వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కోసుకుని ఈ బొచ్చుడు కాయలు మనం ఎత్తుకెళ్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికన్నా వేరుశెనగకాయలు పల్లీలు ఇష్టం ఉంటే నాకు కామెంట్ పెట్టండి, మీరే వచ్చి తీసుకెళ్ళండి.
లైక్.
ఎందుకంటే నేను పంపించలేను, నాకు తెలియదు ఎలా పంపించాలో కూడా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను మీకు చూపిస్తాను.